బెలూచిస్తాన్ కొత్త అధ్యాయం. బెలూచిస్తాన్ వీధుల్లో భారత త్రివర్ణ పతాకం. బెలూచిస్తాన్ ఇటీవల ఇండిపెండెంట్ కంట్రీగా తనకు తాను స్వాతంత్రం ప్రకటించుకుంది. దశాబ్దాలుగా దిక్కుమాలిన ఉగ్రవాద దేశంతో పోరాటం చేసి చివరికి ఇండిపెండెన్స్ దక్కించుకుంది. ఇప్పుడు ఆ దేశం మొత్తం సెలబ్రేషన్ మోడ్లో ఉంది. ఈ క్రమంలోనే బెలూచిస్తాన్ చేసిన పోరాటానికి ఇండియా తెర వెనక అండగా నిలిచింది. తనకు చేసిన సహాయానికి గుర్తుగా బెలూచిస్తాన్ ఇండియన్ గవర్నమెంట్ ను వెయ్యి నోళ్లతో పొగుడుతుంది. బెలూచిస్తాన్ వీధులలో ఇండియన్ ఫ్లాగ్స్ కు సెల్యూట్ చేస్తూ త్రివర్ణ పతాక గౌరవాన్ని మరింత పెంచుతోంది. ఇక దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. మేము స్వేచ్ఛగా ఉన్నాం. స్వాతంత్రాన్ని ఎన్నో కష్టాలు పడి సాధించాం. చివరికి ఇలా మా బతుకు మేము బతుకుతున్నాం. ఇంతటి గొప్ప అవకాశాన్ని కల్పించిన ఇండియాకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని బెలూచిస్తాన్ ప్రజలు అంటున్నారు. భవిష్యత్తులో కూడా ఇండియా మాకు అండగా ఉంటుందని బెలూచిస్తాన్ వాసులు అభిప్రాయపడుతున్నారు. ఇండియా గొప్ప దేశమని, తమకు స్వేచ్ఛా స్వాతంత్రాన్ని కల్పించిన దేశమని పేర్కొంటున్నారు. ఇండియాను తమకు అత్యంత ఇష్టమైన, నమ్మకమైన భాగస్వామిగా బెలూచిస్తాన్ వాసులు పేర్కొంటున్నారు. ఇండియా చెప్పినట్టుగానే తాము నడుచుకుంటామని, ఇండియా ఆధ్వర్యంలో తాము గొప్ప దేశంగా అవతరిస్తామన్న నమ్మకం ఉందని వారు పేర్కొంటున్నారు.